వీక్షకులకు స్వాగతం, నమస్కారం. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు YSR Congress party legal cell meeting అంటూ మీటింగ్ పెట్టి ఆయన అక్కడ వారందరికీ చెప్పని అబద్ధం అంటూ లేదు. ఒక్క నిజం మాట్లాడితే తల 1000 ఒక్కలవుతుందన్న సామెత లెక్కన ఆయన అన్ని అబద్ధాలు చెప్పాడు. ఆ వచ్చిన లాయర్లు కూడా అర్థం కాక ఆయన చెప్పే అబద్ధాలు వాళ్ళు అర్థం చేసుకోలేక బిక్కమొహాలేసి కూర్చున్న ఫోటోలు కూడా చూసాం. ఆ సందర్భంగా ఆయన ఏం మాట్లాడాడో, ఆ వక్రాక్షలు ఏం రాశారో ఒకసారి చూద్దాం. తప్పుడు సాక్ష్యాలు, అక్రమ కేసులు. ఇది ఆయన జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఆయన చేసిన మద్యం దందా, అక్రమ వ్యాపారం గురించి రాసినట్టున్నాడు ఆయన. దాంట్లో తప్పుడు సాక్ష్యాలు ఏమున్నాయి? ఏ డెన్నుకెళ్ళి బాక్సులు బత్తలు కొట్టినా కోట్ల రూపాయలు బయటపడుతున్నాయి. సుప్రీంకోర్టు దాకా వెళ్ళినా ముందస్తు బెయిల్ రావడం లేదు. సాక్ష్యాలు పగడ్బందీగా ఉన్నాయి. ఆనాడు ఆయన చుట్టూ ఉన్న ఆ 10 మంది చెప్పిన వాస్తవాల్ని ఆధారంగా చేసుకునే సిట్టు దర్యాప్తు చేస్తా ఉంది. తన కుడి ఎడమ భుజాలు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, రాజ్ కేసిరెడ్డి తదితరులు చెప్పిన వాస్తవాల్ని, ఆనాడు దోచిన వైనాన్ని కళ్లకు కట్టినట్టు చెప్తా ఉంటే సిట్టు దర్యాప్తు చేస్తా ఒక్కొక్కరు అరెస్ట్ చేసి లోపలేస్తా ఉంది. ఏ కోర్టుకి వెళ్ళినా బెయిల్లు రాని పరిస్థితి. 50 రోజులైనా, నెలైనా, 100 రోజులైనా బెయిల్లు రాలేదంటే సాక్ష్యాలు ఎంత పగడ్బందీగా ఉన్నాయో ఈ వక్రాక్షికి తెలియడం లేదు. తెలిసినా తనను నమ్మిన ఆ కొద్ది మందిని నమ్మించి మోసగించి భ్రమింపజేసే ప్రయత్నంలో సాక్షిలో ఒక్కరాక్షి రాస్తున్న నీచపు రాతలు. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న తన లాయర్ని కొంతమందిని కూర్చోబెట్టిన ఒక సమావేశం పెట్టి కలియోగం అంటాడు, అధర్మ పాలన అంటాడు, అక్రమ పాలన అంటాడు, అక్రమ కేసులు అంటాడు. ఏది అక్రమం కేసు? మద్యంలో నువ్వు దోచేసిన లక్షల కోట్ల రూపాయలు అక్రమం ఎలా అవుతాయి? 1,00,000 మంది ప్రాణాలు తీసి వారి శవాల మీద పేలాలు ఏరుకున్నట్టు ఏరుకున్నావు. 1,00,000 కోట్లు పైగా దోచుకున్నావు. 1,50,000 కుటుంబాల పోసుకుని వాళ్ళని ఆసుపత్రుల పాలు చేసి, జీవోత్సవాలు చేసి, ఎందుకు పనికి రాకుండా చేసి ఆ పాపం అంతా మూట కట్టుకున్నావు. అదే అక్రమ కేసు ఎట్టా అవుతుంది? సుమారుగా అక్రమ మద్యం కేసులో జగన్మోహన్ రెడ్డి చేసిన మద్యం స్కామ్లో 1,00,000 కోట్ల రూపాయలుగా దోచుకున్నాడు. అది ప్రజలు ఎట్లా మర్చిపోతారు? డైరెక్ట్గా నీ వల్ల, నీ దోపిడీ కోసం ఆ కుటుంబాలు పడిన నరక యాతన ఎలా మర్చిపోతారు? రాష్ట్రంలో సుమారుగా 5 లక్షల కుటుంబాలు నీచమైన మద్యం వ్యాపారానికి బలైపోయిన కుటుంబాలు సుమారుగా 5 లక్షల మంది. 5 లక్షల కుటుంబాలు వాళ్ళు ఎట్లా మర్చిపోతారు నీ అరాచకాన్ని? ఇసుక దోపిడీ, ఆ దోపిడీకి అంతే లేదు. లక్షల టన్నులు, లక్షల టన్నులు, పెద్ద భారీ స్కామ్. మద్యం స్కామ్లో జగన్మోహన్ రెడ్డి 1,00,000 కోట్ల రూపాయల పైచిలకు దోచుకుంటే, ఇసుక వ్యాపారంలో, ఇసుక దందాలో దర్యాప్తు సంస్థ లోతుగా వెళ్ళి పరిశీలిస్తే, విచారణ చేస్తే 2 లక్షల కోట్ల రూపాయల పైనే దాంట్లో జగన్ దోచుకున్నాడు. ఇంకా మైనింగ్ క్వార్జ్లోనే వేల కోట్ల రూపాయలు దోచుకున్నాడు. ఆ దోచుకున్న వేల కోట్ల రూపాయల క్వార్జ్కి సాక్ష్యాధారాలు ఉండబట్టే కాకాని గోవర్ధన్ రెడ్డి లాంటి వాడికి బెయిల్ రావడంలా సాక్ష్యాలు బలంగా ఉన్నాయి. అలాగే భూమి, భూదందా, నిరుపేదల భూములు 6 లక్షల ఎకరాలకు పైగా అక్రమ మార్గాల్లో దౌర్జన్యంగా దోచేసుకున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన 6 లక్షల ఎకరాల భూముల్ని వాళ్ళ పొట్టలు కొట్టి దోచుకున్నారు. అవి కాకుండా ఇంకొక 6 లక్షల ఎకరాలు దేవాదాయ, ప్రభుత్వ, కొండ, పోరంబోకు లాంటి భూములు మరో 6 లక్షల ఎకరాలు దోచుకున్నారు. సుమారుగా 12 లక్షల నుంచి 13 లక్షల ఎకరాల భూములు దోచుకొని నేను శుద్ధబోసని, ఇది కలియుగంలో జరుగుతున్న పాలన అంటాడు సిగ్గు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు. అబద్ధం చెప్పిన అతికినట్టు ఉండాలి జగన్మోహన్ రెడ్డి గారు. చేసిన పాపాలన్నీ చేసి, నీచపు పనులు చేసి, దుర్మార్గపు పాలన చేసి, అడ్డగోలుగా దోచుకొని ఇవాళ నువ్వు వచ్చి శుద్ధపూస కబుర్లు చెప్తే వినడానికి నీ ముందున్న నీ పార్టీ నుంచి డబ్బులు తీసుకుని పనిచేస్తున్న ఆ లాయర్లు వింటారేమో గానీ మనిషి అన్నవాడు ఎవడో వినడు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అడ్డంగా దొరికాడు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరుడు వెంకటేష్ నాయుడు నోట్ల కట్లతో వీడియోలు తీపించుకుని చార్టెడ్ ఫ్లైట్లు, బొగ్గ కార్లు, హీరోయిన్లు అన్ని కళ్ళ కట్టినట్టు కనిపించినాయి. ప్రపంచం అంతా చూసిన ఆ వీడియోలను. వాటిని అక్రమ కేసులు అంటున్నాడు సిగ్గు లేకుండా జగన్మోహన్ రెడ్డి. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి లిక్కర్ స్కామ్ లో దోచుకున్న డబ్బుల్ని తన సంస్థలోకి తరలించి పట్టుబడ్డాడు. అది అక్రమం ఎట్టా అవుతుంది? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అటవీ భూమిని కబ్జా చేసి చుట్టూ ఫెన్సింగ్ వేసుకుని పబ్లిక్ గా దొరికిపోయాడు. సజ్జల రామకృష్ణారెడ్డి అటవీ భూమిని కబ్జా చేసి చీనీ తోటలు పెంచుకుని అడ్డంగా దొరికిపోయాడు. అది అక్రమ కేసు ఎట్టా అవుతుంది జగన్ రెడ్డి? ఇంకా అనేక స్కాములు. ఆడుదాం ఆంధ్రా నుంచి పసిపిల్లలకు సప్లై చేసిన చిక్కీ కోడిగుడ్లు దాకా నువ్వు మింగేసిన వేల లక్షల కోట్లు అన్నీ బయటకు వస్తా ఉన్నాయి. ఈ సందర్భంగా ఇన్ని బయటపడతా ఉన్నాయి. ప్రజలు చేదరించుకుంటున్నారు మనం చూసి, మన పార్టీ పేరు చేతులు అసహించుకుంటున్నారు అన్న ఉద్దేశంతో ఏదో ఆ కొద్ది మందిని పోగేసి సొల్లు కబుర్లు చెప్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఎన్ని అబద్ధాలు చెప్పినా నీ దోపిడీ బయటపడక మానదు. నిన్ను నమ్మేవాడు రాష్ట్రంలో ఎవడో లేడు. ఇంకా ప్రజల్లో కోపం పెల్లుబుకుతా ఉంది. జగన్మోహన్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు కూటమి ప్రభుత్వం అని తీవ్రమైన విమర్శలు ఎదుర్కొంటా ఉంది కూటమి ప్రభుత్వం. వ్యవస్థలను అడ్డగోలుగా నాశనం చేసావు, దారుణంగా నాశనం చేసావు, వ్యవస్థల స్థాయిని దిగజారు చేసావు. అక్రమ కేసులు అంటే ఏంటో తెలుసా జగన్ రెడ్డి నీకు? ఆనాడు నీ పార్టీలో ఉన్న ఎంపీ రఘురామకృష్ణరాజు గారిని అకారణంగా అన్యాయంగా కేసు కూడా పెట్టకుండా చిత్రహింసలు పెట్టి చంపించే ప్రయత్నం చేసావు చూసావా? ఆనాడు వ్యవస్థలో కొంతమంది నీచులు అడ్డం పెట్టుకుని థర్డ్ డిగ్రీ ప్రయోగించావు చూసావా? అది అక్రమ కేసు అంటే. మాస్క్ అడిగిన పాపానికి దళిత డాక్టర్ సుధాకర్ని వెంటాడి వెంటాడి వేటాడి నడి రోడ్డు మీద ఈడ్చి ఈడ్చి మానసికంగా హింసించి చంపావు చూసావా? అది అక్రమం అంటే. నీ తొత్తు, నీ గంజాయి వ్యాపారానికి అనుకూలంగా వ్యవహరించిన ఎమ్మెల్సీ అనంతబాబు తన దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హింసించి హింసించి చంపి డోర్ డెలివరీ చేశాడు చూసావా? అది దారుణం అంటే. ఆ కేసుని రీఓపెన్ చేసి దర్యాప్తు చేయడాన్ని అక్రమం అంటావా? బాపట్ల తన అక్కని నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వెంటాడి వేధిస్తా ఉంటే ప్రశ్నించినందుకు పెట్రోల్ పోసి ఆ గౌడ బిడ్డని చంపేశారు చూసావా? అది దారుణం అంటే. అంత దారుణాన్ని కూడా ఆపలేని, అరికట్టలేని, ప్రశ్నించలేని, కేసులు పెట్టి అరెస్ట్ చేయని నీ దుర్మార్గపు పాలన దరిద్రపు పాలన అంటారు. నీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ బీసీ నేత చంద్రయ్యని పీక కోసి చంపారు చూసావా? అది దుర్మార్గం అంటే, అది కలియుగ పాలన అంటే. ఇన్ని అక్రమాలు, ఇన్ని దారుణాలు, ఇన్ని హత్యలు, మారణకాండాలు చేసి నువ్వు సిగ్గు లేకుండా ఆ లాయర్ల ముందు కూర్చొని చెప్తా ఉంటే వాళ్ళు కూడా నవ్విపోదురుగాక మాకేటి సిగ్గన్నట్టు చెవులు అప్పగించి కళ్ళు మూసుకుని వింటా ఉంటే ప్రజలకి అసహ్యం పుడతా ఉంది, రోత పుడతా ఉంది, చిరాకు వేస్తా ఉంది. న్యాయం ధర్మం లేకుండా రాష్ట్రంలో పాలన అంట, దుర్మార్గపు పాలన అంట. 2019 నుంచి 2024 మధ్యలో జరిగిన దాన్ని దుర్మార్గపు పాలన అంటారు, దుష్ట పాలన అంటారు. నువ్వు ఇవాళ పాలన గురించి మాట్లాడుతున్నావు. పాలన అంటే నీకేం తెలుసు జగన్ రెడ్డి? పరిపాలన అంటే తెలుసా నీకు? పేదలకు సంక్షేమం మాటున బటన్ నొక్కుతున్నానంటూ వాళ్ళను ఏమార్చి మోసగించి నీ ఒక్కరాశి దోచిపెట్టుకున్నావు చూసావా వందల కోట్లు, దాన్ని దుర్మార్గం అంటారు. ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తారన్నావు చూసావా? మాట ఇచ్చి ఎగ్గొట్టి ఒక్కరికి పరిమితం చేసి అది కూడా 9,50,000 మంది పిల్లలకి ఇవ్వకుండా వాళ్ళని బడికి దూరం చేసి వెన్నుపోటు పొడిచావు చూసావా? దాన్ని దుర్మార్గపు పాలన అంటారు. పెన్షన్ ఒకేసారి 3,000 చేస్తారని చెప్పి 5 ఏళ్లలో 1000 రూపాయలు మాత్రం పెంచి ఆ పేదలకు అన్యాయం చేసావు చూసావా? దాన్ని దుర్మార్గపు పాలన అంటారు. 3 పూట్ల కడుపు నిండా అన్నం పెట్టి అన్నా క్యాంటీన్ని కడుపు మంటతో మూసేసావు చూసావా? ఆ పేదల పొట్ట కొట్టావు చూసావా? దాన్ని దుర్మార్గపు దుష్ట పాలన అంటారు. అన్న ఎన్టీఆర్ క్యాంటీన్ పేరు ఇష్టం లేకపోతే నీ తండ్రి వైఎస్ఆర్ పేరు పెట్టుకుని ఆ పేదలకు అన్నం పెట్టినట్టయితే రాష్ట్రం సంతోషపడేది. పేదవాడికి అన్నం పెడతాం, పేదవాడు కడుపు నింపుకోవడం కూడా ఓర్చుకోలేని నువ్వు పాలకుడు ఎట్టా అవుతావు జగన్ రెడ్డి? నువ్వు దోపిడీదారుడివి, ముఠా కోరువి, ముఠా నాయకుడు మాత్రమే. రాజకీయ నాయకుడిగా పిలిపించుకునే అర్హత నీకు లేదు. నువ్వు కేవలం ఒక దండుపాలెం బ్యాచ్ కి నాయకుడు అంతే, ముఠా నాయకుడివి, దోపిడీదారుడివి, పెత్తందారువి. నీ పాలనలో 600 మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన వారిని పొట్టన పెట్టుకున్నావు. అది దుర్మార్గపు పాలన అంటే. 12 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి 2,60,000 కోట్ల రూపాయల సంక్షేమానికి ఇచ్చాను, బట్ట నొక్కాను అని మోసం చేసావు చూసావా? అది దుర్మార్గం అంటే. రాష్ట్ర ఆదాయాన్ని సుమారుగా 10 లక్షల కోట్ల రూపాయలని ఏం చేసావో కూడా తెలియకుండా దారుణంగా మళ్లించి దోచుకున్నావు చూసావా రాష్ట్రాన్ని? అది దుర్మార్గపు పాలన అంటే. ఇన్ని అరాచకాలు చేసి, ఇన్ని దుర్మార్గాలు చేసి, ప్రజల్ని వంచించి మోసం చేసి ఇవాళ నువ్వు ఏదేదో మాట్లాడుతున్నావు జగన్ రెడ్డి. తమకు గిట్టని వారు, నచ్చని వారిపై దౌర్జన్యం. ఒక్కడి చెప్పవయ్యా, ఒక్క పేరు చెప్పు నువ్వు. నీ పాలనలో నీకు అండగా ఉండి నీ దోపిడీలో భాగస్వాములయ్యి దోపిడీకి సహకరించిన వాళ్ళ మీద కేసులు తప్ప నీ పార్టీలో కూడా ఇంకొకటి మీద చూపించు ఒక కేసు. ప్రజల రక్తం తాగి దోచుకున్న దోపిడీదారుల మీద కేసులు నమోదయ్యి విచారణ జరుగుతుంది తప్ప నీ పార్టీలో ఇంకా చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళ మీద ఎందుకు పట్టల కేసులు? నీకు సహకరించిన ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, రాజ్ కేసిరెడ్డి, మిథున్ రెడ్డి, లేకపోతే ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు తప్ప నీ దోపిడీ సహకరించిన ఐఏఎస్, ఐపీఎస్లు తప్ప మిగతా వాళ్ళ మీద ఎందుకు కేసులు పడటం లేదు? నీ దోపిడీలో భాగం పంచుకున్నందుకు దానికి స్పష్టమైన ఆధారాలు ఉండబట్టే వాళ్ళ మీద కేసులు నమోదవుతా ఉన్నాయి. దాన్ని ఏదో మసిపూసి మారడికాయ చేసే ప్రయత్నం చేస్తున్నావు నువ్వు చెప్పే మాటని విని నమ్మే పరిస్థితులు ఎవడూ లేడు. తప్పుడు కేసులో చిత్రహింసలు పెట్టడం, జైల్లో వేయడం. ఎవరిని పెట్టారు? ఒక ఆధారం కూడా చెప్పలేకపోయాడు, చూపించలేకపోయాడు. పలానా వ్యక్తి మీద తప్పుడు కేసు పెట్టారు, అరెస్ట్ చేశారు, చిత్రహింసలు చేస్తున్నారు అని నువ్వు చెప్పినట్టయితే, ఆ వ్యక్తి పేరు, ఆ ఫోటో బయట పెట్టి చెప్పినట్టయితే కొద్దిగా నమ్మే అవకాశం ఉండేదేమో. అది చేయలేకపోయావు. ఎందుకంటే అందరూ పాపాత్ములే, అందరూ దుర్మార్గులే, అందరూ దోపిడీదారులే. వాళ్ళ మీదే కేసులు నమోదయ్యాయి. సిట్ విచారణ చేస్తా ఉంది, పోలీసులు విచారణ చేస్తా ఉన్నారు. లోపల ఉండి బెయిల్ రాక, బెయిల్ తెచ్చుకోలేక మగ్గుతా ఉన్నారు. పక్కా డేటాబేస్ తో జగన్ 2.0లో పూర్తి న్యాయం చేస్తామంట. ఏం చేస్తావు? ఇంకేముంది జగన్ రెడ్డి నువ్వు దోచుకోవడానికి? 2014 నుంచి 19 మధ్యలో విభజిత ఆంధ్రప్రదేశ్ని కూర్చుంటాకి కుర్చీ లేక, సెక్రటరేట్ లేని పరిస్థితిలో chandrababu నాయుడు గారు ఆ రోజు పాలనా పగ్గాలు చేతిలోకి తీసుకుని రాష్ట్రానికి దిశ దశ చూపించి ఒక దారిలోకి తీసుకొచ్చి రూపాయి లేని పరిస్థితి నుండి సంపద సృష్టించి అమరావతిని రాజధాని చేసే ప్రయత్నం చేసి కియా లాంటి భారీ పరిశ్రమలు తీసుకొచ్చి ఉత్తరాంధ్రలో భారీ పరిశ్రమలు తీసుకొచ్చి ఒక దారికి తీసుకొస్తే నీ చెప్పుడు మాటలు, నీ కుల మత ప్రాంతీయ విభేదాలని నువ్వు చొప్పించిన విధానాన్ని ప్రజలు అర్థం చేసుకోలేక మోసపోయి నీకు పట్టం కట్టిన తర్వాత నువ్వు ఎన్ని అరాచకాలు చేశావో, ఎన్ని దుర్మార్గాలు చేశావో, నీ వల్ల ఎన్ని లక్షల మంది ప్రాణాలు పోయాయో తెలుసుకుని 2024 ఎన్నికల్లో నీ పీడ వదిలించుకుంది రాష్ట్రం, నీ దరిద్రాన్ని వదిలించుకుంది రాష్ట్రం. మళ్ళీ 2.0 ఇది కూడా కాపీనే, బ్రతుకంతా కాపీనే. 10th class pass అవడం దగ్గర నుంచి ఎమ్మెల్యే అవటం, ఎంపీ అవటం, సీఎం అవటం అన్నీ copy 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 paste బ్రతుకు మంది. ఇన్ని దుర్మార్గాలు, అరాచకాలు, దోపిడీలు చేసి సుమారుగా రాష్ట్ర సంపదని, ప్రజల సంపదని 12 లక్షల కోట్ల రూపాయలకు పైగా దోచుకుని ఇంకా 2.0 అంట. నీ 2.0 జైల్లో యావజీవ కారాగార శిక్షే. అది చెప్పు నీ మందికి, నమ్ముతారు, కాస్త వింటారు. జగన్మోహన్ రెడ్డి 2.0 అంటే చెంచల్గూడ జైలా, రాజమండ్రి జైలా, రెండిట్లో ఒకటి. ఛాయిస్ నీదే జగన్ రెడ్డి, తెలుసుకో ఏ జైలు కావాలో. లేదంటే నీ దోపిడీకి, నీ దోపిడీలో పాలు పంచుకున్న ఐఏఎస్, ఐపీఎస్ రాజకీయ నాయకుల కోసం chandrababu నాయుడు గారు అమరావతిలో నవ నగరాలు నిర్మిస్తున్నాడు. దాంతోపాటు 10వ నగరం నిర్మించాలి, జైళ్ల నగరం. జైళ్ల నగరం నిర్మించి మీ అందరినీ ఆ జైళ్లలో వేసి చుట్టూ అద్దాలు పెట్టి ప్రజలకి చూపించాలి రోజు. ఇదిగో ఈ రాష్ట్రాన్ని దోచుకున్న దుర్మార్గులు వీళ్ళే అని అనునిత్యం ప్రజలకి గుర్తు చేసేలా, గుర్తుంచుకునేలా మిమ్మల్ని చూపించాలి. మిమ్మల్ని అద్దాల మేడలో బంధించి మీజులాగా ఏర్పాటు చేసి ప్రతిరోజు చూపించాలా ప్రజలకి. మళ్ళీ మీలాంటి దుర్మార్గుల్ని రాజకీయాల్లోకి రానివ్వకుండా, పాలకులు కానివ్వకుండా ఆ ప్రజలకు గుర్తు చేసే పరిస్థితి రావాలి. ఈ నువ్వు కూడా శుద్ధ పుస్తకాలు చెప్పడం మానేసి నీకు ఉన్న నాలుగే నాలుగు పనులు: జైళ్ళు, బెయిళ్ళు, వాయిదాలు, కోర్టులు. ఆ 4 కార్యక్రమాలు మాత్రం చూసుకో. ఇకనైనా రాష్ట్రాన్ని వదిలిపెట్టి, ప్రజలను వదిలిపెట్టి మాకు అదృష్టాన్ని కలిగించు అని ప్రజలు వేడుకుంటున్నారు జగన్ రెడ్డి. నీ మొహం చూడటానికి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఇష్టపడట్లా, అది నీకు అర్థం కావడంలా. నీ నాయకులు స్పష్టంగా అర్థమైంది. మొన్న ఇంటింటి తిరుగుతా అంటే నీ నాయకుల్ని ఎలా దుమ్మెత్తిపోసారో ఒకసారి పిలిపించి వాళ్ళతో రివ్యూ మీటింగ్ పెట్టుకో. వాళ్ళు చెప్తారు, జగనన్న మన పేరు చెప్తే మొహాన్ని పోస్తున్నారన్నా ప్రజలు, వెళ్ళటం మా వల్ల కాదు అని చెప్పి చాలామంది డిసైడ్ అయిపోయారు. ఆ కొద్దిమంది కూడా త్వరలో డిసైడ్ అయిపోతారు. అది నీ పరిస్థితి, నీ పార్టీ పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు.